ప్రతిపక్ష వైకాపా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను ఇంటింటికి చేర్చడానికి ఎత్తుగడ వేస్తుంది. ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ప్రజలతో మమేకం అవడానికి కూటమి ఏర్పాటై ఏడాది పూర్తయింది. సూపర్ సిక్స్ హామీలతో పాటు నూట నలభై మూడు హామీలు అమలు చేయలేదంటూ వైకాపా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి కొత్త సాంకేతికతను అందిపుచ్చుకుని ముందుకెళ్తుంది. ఇందుకు ysrcp రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. దీంతో గ్రామ గ్రామాన ఇంటింటికి babu manifesto రీకాలింగ్ అంటూ గుర్తు చేసే పనిని చేపడుతుంది. ఇలా పట్టణాలు, గ్రామాల్లో బాబు ఇచ్చిన హామీలు వాటిని క్యూఆర్ కోడ్ ద్వారా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తుంది. ఈ సాంకేతికత వైకాపా గ్రామ గ్రామాన తీసుకెళ్ళడానికి ముమ్మర ఏర్పాట్లు చేపడుతుంది. వాస్తవానికి సూపర్ సిక్స్ హామీలో ఇంకా కొన్ని హామీలు మిగిలి ఉన్నాయి. ఇందులో రైతు భరోసా, బా ఉచిత బస్సు ప్రయాణం తదితర అంశాలు స్పష్టంగా ఉన్నాయి. ఏడాది పూర్తయినా వాటిని పట్టించుకోని తీరును ఇప్పటికీ వైకాపా ఎండగడుతూ కార్యక్రమాలు చేపట్టింది. మళ్ళీ క్యూఆర్ కోడ్ విధానం ద్వారా బాబు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు, ప్రజలు నష్టపోయిన తీరు, ఏడాది గత ఏడాది అమలు కాకపోవడంతో జరిగిన నష్టం తదితర లెక్కలు వేస్తూ ఇంటింటికి క్యూఆర్ కోడ్ను తీసుకెళ్ళి దాన్ని స్కాన్ చేయడం ద్వారా ప్రజలు ఏ విధంగా నష్టపోయారనేది కూడా వివరించే ప్రయత్నం చేస్తుంది. ఇది అటు స్థానిక సంస్థలు, ముఖ్యంగా పట్టణ గ్రామీణ స్థానిక సంస్థల్లో బలోపేతం కావడానికి ఇది మంచి అవకాశంగా వైకాపా ఉపయోగించుకుంటుంది. క్యూఆర్ కోడ్ ద్వారా సూపర్ సిక్స్ హామీలు డిస్ప్లే అవడం, కూటమి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ప్రజలకు వివరించే ప్రయత్నం చేయడం దీని ముఖ్య ఉద్దేశంగా తెలుస్తుంది. ఇది ఆడియో విధానం ద్వారా ప్రజలకు చేరువయ్యే పరిస్థితి ఉంది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఎన్నికల ముందు బాబు ఇచ్చిన హామీలు స్పష్టంగా వీడియోల ద్వారా బయటకు వస్తున్నాయి. అదేవిధంగా ఎలా నష్టపోయారనేది వైకాపా లెక్కలేసి చెబుతుంది. ఇలా ప్రజల్లోకి వైకాపా చొచ్చుకెళ్లే ప్రయత్నం గట్టిగానే చేపడుతుంది. ఇందుకు ఆ పార్టీ యంత్రాంగం ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, ప్రజలను నమ్మించి వంచారంటూ చెప్పడానికి ప్రయత్నాలు చేపడుతుంది. ఇప్పటికే యాత్రలు చేపడుతున్న జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ యంత్రాంగం గ్రామ గ్రామాన ప్రజలకు దగ్గరయ్యే ప్రయత్నాలు గట్టిగా చేపడుతుంది. అధికార కూటమికి ఇది కాస్త ఇబ్బందికర పరిస్థితులు కూడా తీసుకొస్తుంది. గతంలో వీడియోలు, ఇతర సాంకేతిక మాధ్యమాలు అందుబాటులో ఉండే పరిస్థితి కాదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు పెద్దగా పట్టించుకునే పరిస్థితి కూడా ఉండేది తక్కువే. తాజా పరిస్థితుల్లో ఇచ్చిన హామీలన్నీ వీడియోల రూపంలో ఉండడంతో ఇరుకును పెట్టే ప్రయత్నాలు బయటపడుతున్నాయి. కూటమి ఎన్నికల ముందు సూపర్ సిక్స్ హామీలు నూట నలభై మూడు నిర్దిష్టమైన హామీలను ఇచ్చింది. వీటి పరిశీలన, వీటి పనితీరు, ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుంది, ఇవన్నీ కూడా వీడియోల రూపంలో ప్రజలకు చేర్చి కూటమి చేసిన మోసాలను వివరించే ప్రయత్నం వైకాపా చేపడుతుంది. ఇది ప్రజలు ఎలా స్వీకరిస్తారో చూడాల్సి ఉంది. కూటమికి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మే ప్రధాన హామీల్లో పెన్షన్ మినహా పెద్దగా చెప్పుకోదగ్గ హామీలు లేవు. అమరావతి, పోలవరం మినహాయించి ప్రజలకు అందించే ఇతర హామీలు ఏవి నెరవేర్చని పరిస్థితి ఉంది. అటు ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్పుకొస్తున్న కూటమి సర్కార్ ఏడాదిగా నెట్టుకొస్తుందన్నది కూడా ప్రజల అభిప్రాయంగా ఉంది. అయితే వైకాపా ప్రజల్లోకి తీసుకెళ్తున్న చర్చా కార్యక్రమంలో ఎలా ఉంటుందో వేచి చూడాల్సి ఉంది. మళ్ళీ కూటమి సర్కార్ ఏడాది పాలన, ప్రజాపాలన, మంచి ప్రభుత్వం పేరుతో ప్రజలకు వెళ్ళడానికి జూలై నుంచి నిర్ణయించింది. ఇటు వైకాపా మాత్రం నలభై ఐదు రోజులు నిర్దిష్ట కార్యక్రమం తీసుకుని హామీలు వివరించే ప్రయత్నం చేస్తుండగా, అధికార పార్టీ మాత్రం చేసిన మంచి పని వివరిస్తూ తీసుకెళ్తామని కూడా చెప్తుంది. అది కూడా ఇంటింటికి తెదేపా పేరుతో వెళ్ళడానికి ప్రణాళికలు చేస్తున్నారు. ఇలా రెండు పార్టీలు ఏడాది తర్వాత ప్రజల్లోకి వెళ్ళడానికి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రజలను మెప్పించే ప్రయత్నాలు కూడా చేస్తున్నాయి. ఎందుకంటే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీలు బలాబలాలు బయటపడే పరిస్థితి ఉంది. ఎన్నికలు సజావుగా జరిగితే వాస్తవాలు బయటపడతాయి. కూటమికి అధికారం వస్తుందా, ప్రతిపక్షాలకు అధికారం వస్తుందా అన్నది కూడా ఇది ప్రజా నిర్ణయంగా చెప్పవచ్చు. అయితే ఎన్నికలు వచ్చే ఏడాది ఫిబ్రవరి పైన స్థానిక గ్రామీణ సంస్థలతో పాటు పట్టణ స్థానిక సంస్థలు కూడా ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది. ఆ ఎన్నికల్లో ప్రజల ఆమోదం బయటపడుతుందని కూడా విశ్లేషకుల అభిప్రాయంగా ఉంది. ధన్యవాదాలు.